జై శ్రీకృష్ణ. ఇప్పుడు దుర్గా నవరాత్రుల్లోని మొదటి స్వరూపమైన sailaputri అవతారము గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటాము. మన sailaputri అని ఎందుకన్నారంటే ఆ తల్లి హిమవంతుడి ఇంటిలో పుట్టి బాలిక స్వరూపంగా పెరుగుతుంది. మన సాధన కూడా చిన్న స్వరూపంగా ఉండి 9వ రోజుకి మన సాధన సిద్ధి స్థాయికి వెళుతుంది. అందుకే ఆఖరి రోజు ఆ తల్లిని సిద్ధిదాత్రి అని అంటారు. నవదుర్గా మంత్ర శ్లోకాలు చాలా తేలికగా ఉంటాయి. అవి చదువుకోవడానికి అందరికీ వీలుగా ఉంటాయి. అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి మనకు మంత్ర శ్లోకము కలదు. అదేమిటంటే వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం sailaputri యశస్విని. వాంఛిత లాభాయ అంటే మనం ఏ కోరిన కోరిక తీరుస్తుంది. చంద్రార్ధకృతశేఖరాం అంటే తలపైన చంద్రవంక కలిగిన తల్లి అని. వృషారూఢాం వృషభవాసం కలిగిన తల్లి, శూలధరాం చేతిలో శూలము కలిగిన ఓ తల్లి నీకు నేను నమస్కరిస్తున్నానని అర్థము. ఈ తల్లిని ఎలా ధ్యానం చేయాలంటే మనము మూలాధార చక్రంలో అంటే మనము పద్మాసనం వేసుకుంటే ఎక్కడ మన శరీర భాగము నేలను తాకుతుందో ఆ ప్రదేశాన్ని మూలాధార చక్రం అని అంటారు. ఈ మూలాధార చక్రం దగ్గర తల్లి రూపాన్ని నిలుపుకొని ధ్యానం చేయగలిగితే, ఈ మంత్రాన్ని దానికి కొన్నిసార్లు ధ్యానం చేయగలిగితే ఆ చక్రం దగ్గర వైబ్రేషన్ వస్తుంది, ఈ చక్రము యాక్టివేట్ అవుతుంది. ఇలా 41 రోజు కనుక దీక్షగా ధ్యానం చేయగలిగితే అమ్మవారు తప్పకుండా మన కోరిక కనుక ధర్మబద్ధమైనది అయితే తప్పకుండా తీరుస్తుంది. ఈ తల్లికి కట్టు పొంగలి ప్రసాదముగా నైవేద్యం పెడతారు. కొన్ని చోట్ల బాలా త్రిపుర సుందరిగా కూడా చేస్తారు. కాబట్టి తీపి పదార్థం ఏదైనా కూడా పెట్టవచ్చును. ప్రసాదము ఎలా చేసినా మనము ఎంత భక్తితో ప్రసాదం చేస్తున్నా అనేటువంటిది ముఖ్యము. ఇందుకు ఒక పురాణ కథ కలదు. ఒకనాడు శ్రీకృష్ణుడు విదురుని ఇంటికి వెళ్ళినప్పుడు విదురుని భార్య ఆ శ్రీకృష్ణుని చూసి ప్రపంచమంతటా అంతటా తానే ఉండినటువంటి పరమాత్మ తన ఇంటికి వచ్చినప్పుడు ఆ ఆనందముతో తన్మయత్వంతో ఆమె అరటి పండ్లను ఒలిచి పెడుతూ పండుకు బదులుగా తొనలను పెడుతుంది. ఆమెకి పండు ఇస్తున్నాను అనుకుంటుంది, కానీ ఆమె ఆ కృష్ణు పరమాత్మను చూసిన తన్మయత్వంలో ఆమె తొనలను ఇస్తుంది. కృష్ణుడు ఆమె భక్తిని గమనించి ఆ తొనలనే ప్రసాదంగా తీసుకుంటాడు. మనం ఎంత భక్తితో చేస్తున్నా అనేటువంటిది ముఖ్యము. కాబట్టి అందరూ భక్తితో అమ్మవారిని ప్రార్థించి అమ్మవారి అనుగ్రహమునకు పాత్రులు కాగలరు. శ్రీమాత్రే నమః.